హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈరోజు ఆనియన్ పులావ్ని రెండు ఉల్లిపాయలు రెగ్యులర్గా వాడుకునే రైస్తో టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ చిన్న వీడియోలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇలా పులావ్కి గిన్నె పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని దాంతోపాటు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. గీ లేకపోతే మొత్తం ఆయిలే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను చూపిస్తున్న స్పైసెస్ చూడండి. లవంగాలు, నల్ల యాలక, దాల్చిన, మరాఠీ మొగ్గ, సాల్జీరా, మరాఠీ పువ్వు. వీటితో పాటు ఒక రెండు యాలకులను కూడా వేసుకుని లైట్గా వేయించండి. చూడండి, చక్కగా ఇలా వేగినాక ఒక రెండు పట్ట ఆకులను కూడా వేసుకోండి. అలాగే దీంతో పాటు పెద్ద సైజు రెండు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసి వేయండి. ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా వేయించండి. ఇలా వేగినాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, దీంతో పాటు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కర్డ్ కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా చక్కగా అంతా మిక్స్ చేస్తూ వేయించండి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో రైస్ని యాడ్ చేసుకుందాం. రైస్ని ఒక రెండు సార్లు నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా వేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉంటే రైస్ వేగటం ఈజీ అవుతుంది. చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు వేయించండి. ఇలాంటి ఈజీ రెసిపీస్, rice recipes మన ఛానల్లో చాలా ఉన్నాయండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు వీలైనప్పుడు ఒకసారి వాచ్ చేయండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. ఇక్కడ నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నానండి రైసు. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. అంటే ఒకటికి రెండు చొప్పున. కొంచెం వాటర్ తొనికింది కదా, అందుకే లాస్ట్ అది కొంచెం తగ్గించి తీసుకున్నాను. చక్కగా ఇదంతా బాగా ఒక్కసారి కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయండి. పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, ఎసరంతా దగ్గరికి అయ్యి అన్నం అయితే దగ్గరకు ఉడికింది. అదే రైస్ దగ్గరగా ఉడికింది. ఇప్పుడు చూడండి, ఇలా బుడబుడ బుడగలు వస్తున్నాయి కదా. మూత పెట్టేసి మళ్ళీ ఒక పన్నెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకోండి. పన్నెండు నిమిషాల తర్వాత నేను మూత తీసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. మీరు ఆయిల్ ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం జీడి పలుకులు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీంతో కాంబినేషన్ నేను దొండకాయ సిక్స్టీ ఫైవ్ చేశాను. చాలా టేస్ట్గా ఉంది. దీని కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్ అండి. అది లింక్ కావాలంటే ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ కూడా పెడతాను, ఒక్కసారి వాచ్ చేయండి. Thank you for watching.